అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పదమూడో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు కనుక ఒకసారి చూసినట్టయితే నిన్న రేటు ఎలా జంప్ అయిందో ఈరోజు అంతే ఫాస్ట్గా డౌన్ అయింది. అయితే మనము ఇక్కడ చాలా కంగారు అయితే పడాల్సిన అవసరం లేదు. కేవలం నిన్న రేటు మాత్రమే తగ్గింది, మొన్న రేటుకి తగ్గలేదు. గురువారం రేటుకి శుక్రవారం రేటు మాత్రమే తగ్గింది. మీకు అర్థమయ్యే ఉంటుంది వాటికి. ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎన్ని టన్నులు వచ్చినాయి అంటే చాలా ఎక్కువగానే వచ్చినాయి. నేను వీడియో చేసేది మొదలు పెట్టినప్పటి నుండి కూడా ఏ రోజు రాలేదు, ఈరోజే హైయెస్ట్. చెప్తాను ఎన్ని టన్నులు వచ్చినాయి ఒకసారి చూడండి. పదమూడు వందల యాభై టన్నులు చిన్నికాయలు అయితే అనంతపురం మార్కెట్కి రావడం జరిగింది. స్టార్టింగ్ రేట్ వచ్చేసి ముప్పై రెండు వేలు ముప్పై రెండు వేలతో స్టార్ట్ అయ్యి కాయ సైజుని బట్టి పెరుగుతూ ముప్పై ఎనిమిది వేల వరకు పోవడం జరిగింది. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేలు వేశారు. నిన్నటితో పోలుసుకుంటే ఈరోజు దాదాపుగా మూడు నాలుగు వేలు తక్కువే అని చెప్పాలి. ఎందుకంటే ము నిన్న నలభై రెండు అనుకున్నాము, నలభై ఒకటి అనుకున్నాం, నలభై అనుకున్నాం. వాటితో పోల్చుకుంటే దాదాపు మూడు నాలుగు వేలు అయితే చాలా డౌన్గానే అయితే ఈరోజు మార్కెట్ అయితే పోయింది. మ్యాక్సిమం నాలుగు వేలు తగ్గిందని చెప్పేసి చాలామంది రైతులు అనుకుంటున్నారు. ఒకసారి గమనించవచ్చు, ఎంత ఫాస్ట్గా పోయింటే అంత ఫాస్ట్గానే డౌన్ అయినాయి. పెరుగుట విరుగుట కొరకనే అన్నట్టుగా అయిపోయింది ఈరోజు. కాబట్టి రైతులు కూడా చాలా జాగ్రత్తగా రేటు ఏ టైంలో అమ్ముకుంటే బాగుంటుంది అనేది ఒకసారి గమనించాలి. మనకి కాయలు ఎక్కువగా మార్కెట్కి వస్తున్నాయంటే రేటు డౌన్ అవుతుందని లెక్క. ఒకేసారి మార్కెట్ ఎక్కువ రేటు పోయిందంటే కూడా వెంటనే తగ్గుతుందనేది కూడా మనము ఒకసారి గమనించాలి. ఓకే ఫ్రెండ్స్, చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఏది ఏం చేయకపోయినా కానీ. ఓకే.